గుంటూరు ఆటోనగర్ లోని రామ్ కోర్ ఆటో డీలర్స్ అతుల్ జమ్నీ ప్లస్ పేరుతో నూతన సిఎన్జీ ఆటోను మార్కెట్లోకి ప్రవేశపెట్టారు ఆటో మెకానిక్ల సమక్షంలో సోమవారం షోరూంలో ఈ ఆటో ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది అతుల్ సంస్థ నేషనల్ మార్కెటింగ్ సేల్స్ మేనేజర్ రంజన్ అతుల్ సౌత్ ఇండియా జోనల్ మేనేజర్ కెఎస్ రామారావు రామ్ కోర్ మేనేజింగ్ డైరెక్టర్ కెవీఎస్ ప్రకాష్ రావు జెమ్ ప్లస్ ఆటోని ఆవిష్కరించి మాట్లాడారు ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిసారిగా గుంటూరులో జెమిని ప్లస్ ఆటోని అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందని తెలిపారు ఆటో డ్రైవర్లు అవసరాలకు అనుగుణంగా రూపొందించిన ఈ ఆటో కేజీ గ్యాస్ తో యాబై కిలోమీటర్లు ప్రయాణిస్తుందని చెప్పారు ఇంటిగ్రేటెడ్ టెక్నాలజీతో తక్కువ బరువైన ఇంజిన్ అధిక సామర్థ్యం ఈ ఆటో ప్రత్యేకత అని తెలిపారు సీఎన్జీ అందుబాటులో ఉన్న పట్టణాల్లో ఈ ఆటోను త్వరలో అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు రామ్ కోర్ సంస్థ ప్రతినిధి నాగలింగం అతుల్ ప్రతినిధులు ఇమ్రాన్ బాషా శ్రీధర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు टुडे वी हैव कम विथ अतुलमनी प्लस अ न्यू मॉडल विथ द बेस्ट इन अ क्लास इन दिस इंडस्ट्री विथ हाईएस्ट माइलेज इन पर्टिकुलर दिस सेगमेंट And the product name is Gemini Plus, which is standing behind this. And uh, Guntur being the most uh, prominent market for this small uh, category vehicle. And in Andhra Pradesh, we have first decided to launch at this place because this is a major hub. And with the support of all, ఎగ్జిస్టింగ్ కస్టమర్ అండ్ మెకానిక్స్ అండ్ దే హవ్ అప్రిసియేటెడ్ దిస్ ప్రొడక్ట్ అండ్ వి థింక్ యూ విల్ బీ ఇన్ కమింగ్ కపుల్ ఆఫ్ మంత్స్ విల్ గెట్ ది సక్సెస్ విత్ గుడ్ నెంబర్స్ విత్ గుడ్ బాల్యూ ఇవాళ చాలా శుభకరమైన రోజు మన గుంటూరులో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మనం జెమినీ ప్లస్ లాంచ్ చేస్తున్నాం జెమినీ ప్లస్ సిఎన్జి వెహికల్ లాంచ్ చేస్తున్నాం అతుల వెహికల్స్ ఏ విధంగా అయితే అన్ని అతుల వెహికల్స్ కస్టమర్స్ని దృష్టిలో ఉంచుకుని తయారు చేస్తాము అదేవిధంగా ఈ వెహికల్ కూడా ప్రత్యేకంగా కస్టమర్స్ని దృష్టిలో ఉంచుకుని వాళ్ళ ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకుని తయారు చేసాం మనకి అతి అత్యంత మైలేజ్ వస్తుంది సిఎన్జి కేజీకి దగ్గర దగ్గర యాభై కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది ప్లస్ చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు బండిని ప్రతి మెకానిక్ కూడా రిపేర్ చేయగలిగేటట్టుగా ఉంటుంది లెగ్ స్పేస్ కానీ లగేజ్ స్పేస్ కానీ వెనకాల డ్రై మన సీట్ వెనకాల ఉండే లగేజ్ స్పేస్ కానీ చాలా బాగుంటుంది కస్టమర్స్ కానీ డ్రైవర్స్కి కానీ ప్యాసింజర్స్ కానీ చాలా ఈజీగా జర్నీ చేయడానికి డ్రైవ్ చేయడానికి అనుకూలంగా ఉండే బండి మీ అందరికీ తెలుసు రామ్కోర్ అనేది గత పాతికేళ్ళగా గుంటూరులో ఉన్న ఆటోమొబైల్ డీలర్షిప్ వాళ్ళకి కస్టమర్ రిక్వైర్మెంట్స్ ఏంటి వాళ్ళకి ఎలా సర్వీస్ చేయాలి వాళ్ళని ఎలా సపోర్ట్ చేయాలి అనేది బాగా తెలిసిన డీలర్ కాబట్టి ఆ డీలర్షిప్లోనే మనం ఆంధ్రాలో మొట్టమొదటిసారిగా జెమినీ ప్లస్ ఏన్జీ లాంచ్ చేయడం జరుగుతుంది ఎందుకంటే వాళ్ళ కస్టమర్స్కి కానీ ఫైనాన్సర్స్కి కానీ అన్ని రకాల జనాలకి వాళ్ళు మంచి సపోర్ట్ ఇస్తారు అందుకనే మనం మొట్టమొదటిసారి గుంటూరులో లాంచ్ చేస్తున్నాం ఇవ్వండి జనాలందరినీ దీన్ని ఒకసారి టెస్టైవ్ చేసి దీని యొక్క విలక్షణతని లేక దీని యొక్క సౌలభ్యతని ఒకసారి చూడవలసిందిగా కోరుతున్నాం అతుల్ ఆటో ఇలాంటి మంచి ప్రోడక్ట్ గుంటూరుతో స్టార్ట్ చేయాలి ఆంధ్రాలో అని డిసైడ్ చేసింది సో అది చాలా మాకు సంతోషంగా ఉంది అండ్ గత పాతికేళ్ళుగా ఈ మార్కెట్లో మాకు అనుభవం ఉంది ఎలాంటి ప్రోడక్ట్ అయితే ఈ మార్కెట్లో తొందరగా యాక్సెప్ట్ చేస్తారు ఎలాంటి ప్రోడక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు కస్టమర్లు అనేది మాకు చాలా ఐడియా ఉంది అందుకని ఎప్పుడైతే అతుల్ కంపెనీ ఈ ప్రోడక్ట్ తయారు చేసిందో మేము కూడా చాలా సంతోషపడ్డాం అండ్ ఇవాళ ఫస్ట్ థింగ్ ఏంటంటే మేము అనుకున్నది ఏంటంటే మెకానిక్లు అందరూ ఈ ప్రోడక్ట్ చూడాలి ఫస్ట్ ఎందుకంటే రేపు దాన్ని సపోర్ట్ చేయాల్సింది దానికి వెనకుండి నడిపించాల్సింది వాళ్ళు కనుక సో ఇవాళ వాళ్ళ వాళ్ళ ముందే వాళ్ళతోనే ఆ ప్రోడక్ట్ అన్వీలింగ్ చేశాం ఇవాళ ఇవాళ నుంచి రేపు అన్ని చోట్ల కూడా గుంటూరు జిల్లాలో ఎక్కడెక్కడైతే సిఎన్జి ఉందో అక్కడ అన్ని చోట్ల కూడా ఈ ప్రోడక్ట్ని మేము లాంచ్ చేస్తాం అదే కాదు ఇక్కడ గుంటూరు నుంచి శ్రీకాకుళం ఎక్కడైతే సిఎన్జి పంప్స్ ఉన్నాయో ఆ మార్కెట్లు కూడా నెక్స్ట్ లాంచ్ చేస్తాం